మున్సిపల్ పరిధిలో ప్రతి శుక్రవారం కూడా స్పెషల్ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉన్నది జమ్మికుంట మున్సిపల్ ప్రజలకు తెలియ ఏముందంటే ఈ వర్షాకాలంలో మరి వ్యాధులు వస్తాయి కాబట్టి మన అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది మన ఇంటి దగ్గర చెత్త చెదారం లేకుండా మరి ఇంటి కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది బంగ్లా పైన కూడా వేస్టేజ్ అంతా తీసుకుపోయి అక్కడ వేస్తే వాటిలో ఈ నీరు ఆగి మరి అక్కడ దోమలు స్టార్ట్ అయ్యి మరి మలేరియా ఇవ్వచ్చు డెంగ్యూ ఇవ్వచ్చు మరి వచ్చే రోజులు మరి ఉన్నాయి ఇప్పుడే కొన్ని ఊర్లలో ఇబ్బంది పడుతూ ఉన్నారు మనం కూడా ఈరోజు ఆరోగ్యం బాగుంటేనే మరి మనందరం పనులకు కానీ ఎది కానీ చేసుకోగలుగుతాం అప్ప మరి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే మరి లక్షలాది రూపాయలు కూడా పుడతాయి మన ఆరోగ్యంగా నష్టపోతాం ఆర్థికంగా నష్టపోతాం కాబట్టి మనందరం కూడా మన చేతుల్లో ఉన్నది మన మనం కొంచెం మనసు పెట్టి ఇంటి చుట్టూ దయచేసి మన ఇంటి ముందట కూడా ఇక్కడ కూడా పిచ్చలు విడ చెత్త వేయకుండా చెత్తను కూడా మరి మున్సిపల్ బండికి అందజేయాల్సిందిగా కోరుకుంటాం